ఐకమత్యమే మన బలం, మనమంతా ఐక్యంగా ఉండాలి, కమలం పువ్వును ఎగురువెట్టించాలి, కాషాయ పార్టీని అధికారంలోకి తేవాలి అని తెలంగాణ కమలనాథులు మస్తుగా చెప్తుంటారు. కానీ కడుపుల కత్తులు నాలుక మీద సిలుకు చాక్లెట్ల తీపి మాటలు అన్నట్టే ఉన్నదట కదా కొందరు కమలం పార్టీ లీడర్ల తీరు. నల్లగొండ కాడ చూడుర్రి, కుర్చీలు మడత పెట్టి గాళ్ళకెట్లు ఇసురుకుర్రో.
అరే రే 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 అట్లా కొట్టుకోవద్దన్నా, తప్పు, అట్లా అనుకోవద్దు. ఆగో అంటుంటే ఇంకా రెచ్చిపోయి ఇసురుకుంటున్నారు కదా కుర్చీలు. అరే పళ్ళు రాలుతాయన్నా, గట్లా కొట్టుకుంటే దవడలు వలుగుతాయి. ఇంటలేరు కదా అన్నలు, కానని కాడ దెబ్బ తాకితే మళ్ళా కష్టమైపోతుంది, అట్లా కొట్టుకోవద్దు. అందరు ఒక్క పార్టీలు ఉన్నోళ్ళు పార్టీని పవర్లకు తేవాలని కష్టపడాలి కానీ మీ దాంట్లో మీరే పవర్ చూయించుకొని పనులు రాలేటట్టు పంతలు వాళ్ళ కొట్టుకుంటే ఎట్లా? అరే గిట్లా చేస్తే నవ్వేటోళ్ళ ముంగట బొర్ర పడ్డట్టు అవుతుంది కదన్నా. మంచి మందిలే చెప్పుకోవాలి, చెడు చెవులే చెప్పుకోవాలంటారు. అంతేగాని గిట్లా ఒక్క పార్టీలో ఒకళ్ళు వాళ్ళు తన్నుకుంటే మీ పార్టీ పతారు ఏమైతే చెప్పురి. పూ పార్టీకి నీళ్లు పోసి ఎగురొచ్చేటట్టు చేయాలి కానీ కొట్లాటలు పెట్టుకొని వాడిపోయేటట్టు చేస్తారు. భలేటోళ్ళు ఉన్నారు పో. నల్గొండ జిల్లా బీజేపీ ఆఫీసులో అయింది ఫైటింగ్. బీజేపీ తరపున గెలిచిన సర్పంచి వార్డు మెంబర్ల సన్మానం కార్యం పెట్టుకొని పనిలే పని వాళ్ళ ముంగటనే జిల్లా బీజేపీ అధ్యక్షుడు బీజేపీ లీడర్లు ఇద్దరు గట్టిగా కుర్చీలు మడత పెట్టి సన్మానం చేసుకున్నారు ఈపులు వాళ్ళ కొట్టుకొని.